Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. నాగబాబుకు మంత్రి పదవిస్తే టీడీపీకి వైసీపీకి నొప్పేంటి? ఎస్, అవుననే చెప్పాలి. టీడీపీకి వైసీపీకి తీవ్ర స్థాయిలో కడుపు నొప్పి ఏర్పడిందని, వెంటనే వీళ్ళు తగిన స్పెషలిస్టుల దగ్గర చూపించుకోకపోతే 24 అవర్స్, అదే 24 గంటల కడుపు నొప్పి ఏర్పడే పరిస్థితి ఏర్పడిందని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఫస్ట్ వైసీపీ నుంచి వద్దాం. నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తే వారికి వచ్చిన బాధ ఏంది? అంబటి రాంబాబు గారు, అదే సంబరాల రాంబాబు గారు, ఆయన చాలా మదన పడిపోతున్నాడు, ఆయన్ను వెంటనే ఎమర్జెన్సీ వార్డుకు తరలించండి అని చెప్పి జన సైనికులు ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. కుటుంబ వారసత్వం, కుటుంబ వారసత్వం అని చెప్పి అంబటి రాంబాబు గారు 2-3 సార్లు ఇటీవల కొన్ని వీడియోస్ రిలీజ్ చేయడం కూడా అందరికీ తెలిసిన విషయమే. కుటుంబ వారసత్వం అంటే వైసీపీలో కుటుంబ వారసత్వం జరగలేదా? అవినాష్ రెడ్డి గారు ఎవరు? సొంత బాబాయ్ కొడుకే కదా జగన్మోహన్ రెడ్డికి, అతను ఎంపీ కాలేదా? భూమన కరుణాకర్ రెడ్డి ఎవరు? సొంత బ్లడ్ రిలేషనే కదా, అతను టీటీడీ చైర్మన్ కాలేదా? వైవి సుబ్బారెడ్డి ఎవరు? అతను సొంత బాబాయే కదా, బ్లడ్ రిలేషనే కదా, అతను కూడా టీటీడీ బోర్డు చైర్మన్ కాలేదా? ఇదే క్రమంలో ఈ విధంగా ఎత్తుకుంటా వస్తే వైసీపీలో కూడా బ్లడ్ రిలేషన్స్ చాలా మంది ఉన్నారు. కానీ మీరు పడుతున్న బాధ నాగబాబుకి మంత్రి పదవి వస్తుందంటే అది ఎందుకనేది ఎవరికి అర్థం కావడం లేదు. ఒక విధంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు కూటమి నిలబడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడానికి ప్రథమ కారణం జనసేన పార్టీ. జనసేన పార్టీ అంటే ఒక పవన్ కళ్యాణ్ అని చెప్పి మీరు ఊహించుకుంటా ఉన్నారేమో, అది అవాస్తవం. 2014 నుంచి 2024 వరకు తమ్ముడికి అండగా నిలబడ్డ నాగబాబు అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎన్నో ఉడుదుడుకులు, ఎన్నో కష్టాలు, అతని టీవీ షోలు అయితేనేమి, సినిమాలు అయితేనేమి అన్నీ ఆర్థికంగా వదులుకొని తమ్ముడు ప్రజాసేవకు అంకితమయ్యాడు, అతనికి తోడుగా నిలబడదామని ఎక్కడ జనసేన పార్టీలో ఒడిదుడుకులు ఏర్పడ్డా కూడా నేనున్నానంటూ ముందుగా వెళ్ళి ఎన్నో సమస్యలను పరిష్కరించిన వ్యక్తి నాగబాబు గారు. ఇదే క్రమంలో అనకాపల్లి సీటు ఎంపీ సీటు వచ్చినా కూడా తమ్ముడి మాట జవదాటకుండా సీఎం రమేష్కి ఇచ్చి అతను పక్కగా తప్పుకున్న వైనం అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడుండే సైకిల్ హవాకు ఒక ఎంపీగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా పార్లమెంట్లో కాలు పెట్టుంటే దాని రేంజ్ వేరు ఉంటుంది. ఒకవేళ ఎంత రాజ్యసభ ఇచ్చినా కూడా పార్లమెంట్లో ఎంపీకి ఉండే రేంజు, రాజ్యసభలో ఎంపీకి ఉండే రేంజు అది డిఫరెంట్ మోడ్లో ఉంటుంది. అన్నిటికీ అతను పార్టీకి దాసుండనే విధంగా, తమ్ముడికి తోడు అనే విధంగా ఎంతో స్వచ్ఛమైన మనసుతో తన ఎంపీ సీటును కూడా సీఎం రమేష్కు దారాదత్తం చేయడం కూడా అందరికీ తెలిసిన విషయం. ఈ క్రమంలోనే ఇటీవల రాజ్యసభ ఇస్తారని చెప్పి మొత్తం అందరూ అనుకున్న సమయంలో నాటకీయ పరిణామంలో, ఎందుకంటే ఆ నాటకీయ పరిణామం కూడా ఇప్పుడు ఆల్రెడీ పార్లమెంట్లో జనసేన సభ్యులు ఉన్నారు, అసెంబ్లీలో జనసేన సభ్యులు ఉన్నారు. అసెంబ్లీలో వచ్చి ఇప్పటికే ముగ్గురు మినిస్ట్రీలు, అంటే పవన్ కళ్యాణ్ ఏమైతేనేమి, కందుల సురేష్ అతను అయితేనేమి, నాదెండ్ల మనోహర్ అయితేనేమి, ఇట్ట ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు నాలుగో వ్యక్తి నాగబాబు గారు. సరే, 21 సీటు గెలిచిన వారికి 4 మంత్రి పదవులు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ 21 సీటు గెలిచిన పార్టీనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ స్థాపనకి మూలస్తంభంగా నిలబడిందనే విషయం అంబటి రాంబాబు గారు మీరు మర్చిపోయారు. తదుపరి రాజ్యసభకు నాగబాబు గారు పోకుండా ఉండడానికి కారణం కూడా ఒక విధంగా టీడీపీ అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. 8 సీట్లు గెలిచిన 8దో 6 బీజేపీకే ఒక రాజ్యసభ ఇచ్చినప్పుడు 21 సీటు గెలిచిన జనసేనకు రాజ్యసభ ఎందుకు లేదు? అక్కడ చక్రం ఎవరు తిప్పారు అంటే రాజ్యసభలో కూడా జనసేన పార్టీ అభ్యర్థి ఒకటి ఉంటే రాజ్యసభలో కూడా జనసేన గళం వినపడుతుందనే ఒక కొన్ని దురుద్దేశాలతోనే రాజ్యసభకు పోనీయకుండా చేశారనే ఒక అభిప్రాయం కూడా జనాల్లో ఏర్పడి ఉంది. దీనిపైన మీరు ఇచ్చే కౌంటర్లు, ఎందుకంటే ఒకరు బాగుంటే మన కడుపు నొప్పి వస్తుందనే ఇది ఉంటే మీరు ఖచ్చితంగా కంపల్సరీ ఉదయాన్నే లేసి రాజోడి వచ్చి ఒక వారం రోజులు కోర్సు వాడితే మీకు కొద్దిగా కడుపు నొప్పి బాధ కానీ ఏదన్నా గ్యాస్ ప్రాబ్లం ఉన్నా కానీ తగ్గిపోద్దని చెప్పి కూడా సోషల్ మీడియాలో జనసేన సైనికులు పోస్టులు పెడతా ఉన్నారు. ఇదే క్రమంలో నాగబాబు గారు 2014 నుంచి 2024 వరకు 10 సంవత్సరాలు అకంఠిత దీక్షతో మనస్ఫూర్తిగా సహృదయంతో జనసేనకు కట్టుబడి ఒక జన సైనికుడి వలె, ఒక పవన్ కళ్యాణ్కి అన్నదమ్ముడు అయినప్పటికీ ఒక జన సైనికుడి వలె పార్టీకి పరమ విధేయుడుగా ఉంటూ పార్టీని బలోపేతం చేయడంలో నాగబాబు కృషి తీవ్ర స్థాయిలో ఉందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక టీడీపీకి వద్దాం. ఇటీవల ఒక సీనియర్ నాయకుడు, టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్సీ, ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారికి బహిరంగ లేఖ రాశారు. ఆయన కూతురు ఎమ్మెల్యే, అల్లుడు ఎంపీ, మేనల్లుడు మైదుకూరు ఎమ్మెల్యే. మీది కుటుంబ రాజకీయం కదా? అంటే ఒక కుటుంబానికి 4 టికెట్లు కావాలి, అవసరమా? ఒక పని చేయండి, మీరు మీ బంధువులు గిందువులు మొత్తం చూసి 175 నియోజకవర్గాల్లో 175 మందిని నిలబెట్టేయండి. గెలిస్తే మీరే ముఖ్యమంత్రి అవుతారు, గెలిస్తే మీ వాళ్ళే మంత్రులు అవుతారు, అన్నిటికీ సరిపోదు. కుటుంబ రాజకీయం కుటుంబ రాజకీయం అంటా ఉన్నారు. టీడీపీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాదా? ఆయన కుమారుడు నారా లోకేష్ గారు మంత్రి కాదా? ఆయన బావమర్ది చంద్రబాబు నాయుడు గారు బావమర్ది హిందూపురం ఎమ్మెల్యే కాదా? ఆయన అల్లుడు ఎంపీ కాదా? అంటే ఒక కుటుంబంలో 4 టికెట్లు లేవా? ఒక నాగబాబు గారు మంత్రి పదవి తీసుకుంటేనే ఇటు టీడీపీ నాయకులకైతేనేమి, వైసీపీ నాయకులకైతేనేమి అసలు మింగుడు పడ్డం లేదు. ఏమన్నా మాట్లాడితే 21 సీటుకే 4 మంత్రి పదవుల, 4 మంత్రి పదవుల అంటే 21 కాదు, మీరు ఆలోచించడం రాంగ్. 175 నియోజకవర్గాల్లో జన సైనికుల వల్లే ఈరోజు టీడీపీ రూలింగ్లో ఫామ్లోకి వచ్చింది. అది సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకున్నారు. ఇది జగమెరిగిన సత్యం. తీవ్రస్థాయిలో కష్టపడ్డ పవన్ కళ్యాణ్కి ఇంకా 2 మంత్రి పదవులు ఇచ్చినా కూడా 21 మందిలో ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు అనవసరంగా ఆపసోపాలు పడిపోయి ఇటు అంబటి రాంబాబు గారు అయితేనేమి, ఇటు కొద్దిమంది టీడీపీ సీనియర్ నాయకులు కూడా ఈ నడిమిద్యన అలకబోనున్నారు. ఒకిద్దరు కూడా పైరవీలు జరిపారు, ఈ నడిమిద్యన రాకూడదని చెప్పి. అరచేయి అడ్డం పెట్టి సూర్యుడిని ఆపలేరు, నులక మంచం పెట్టి నాగబాబుని ఆపలేరు. ఇది వాస్తవం. ఎందుకంటే ఇకనైనా గ్రహించండి, జనసేన ప్రాబల్యం ఎంతుంది. ఈరోజు Pawan Kalyan only Andhra Pradesh state leader కాదు, సెంట్రల్ లీడర్ అతను. ఇటీవలే చూశారు మహారాష్ట్రలో అతని ప్రభావం ఏందనేది. ఏపీలో ఫస్ట్ చూశారు, సెకండ్ మహారాష్ట్రలో చూశారు.
ఎవరికి తలవంచని నరేంద్ర మోడీ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ భుజాన్ని ఎత్తుకొని తిరగడానికి కారణం అంటే రాబో జమిలీ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ ఇండియాలోనే కీ రోల్ పోషించబోతా ఉన్నాడు, భారతదేశంలోనే. అది తెలియని కొద్దిమంది అమాయకులు, కొద్దిమంది అనాలోచితంగా మాట్లాడడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక రాబో కాలంలో మీ కడుపు మంటకు రాజో డి పనిచేయకపోతే 10-14 ఏదో ఒకటి ఉంది, ఆ ఇంజక్షన్స్ అయినా చేయించుకొని మీరందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి జన సైనికులు కోరుకుంటా ఉన్నారు.